కీర్తనీయమైనది క్రీస్తుగాన సుధా, తరిగిపోని పెన్నిది క్రీస్తు పుణ్య కథ. కీర్తనీయమైనది క్రీస్తుగాన సుధా, తరిగిపోని పెన్నిది క్రీస్తు పుణ్య కథ. నిరాశల నిషేధిలో విరాగపు ఎడారిలో కన్న తోడు ఉన్న దిక్కు క్రీస్తు నీకు జత. కరుణ చూపి కలత బాపు కన్న తండ్రి కదా, మనకున్న తండ్రి కదా. కీర్తనీయమైనది క్రీస్తుగాన సుధా, తరిగిపోని పెన్నిది క్రీస్తు పుణ్య కథ. ఆకలైన వేళలో అన్నమతడు తెలుసుకో, చీకటి పడు వేళలో దీపమతడు తెలుసుకో. ఆకలైన వేళలో అన్నమతడు తెలుసుకో, చీకటి పడు వేళలో దీపమతడు తెలుసుకో. వేళ లేదు పాలా లేదు శరణు కోరగా, బీదా సాదా అంటే తాను కరుణ చూపగా, మహిజనులకు మహిమ తెలిపి ఆ మమతను చూపగా, తీరిపోవు వెదా. కీర్తనీయమైనది క్రీస్తుగాన సుధా, తరిగిపోని పెన్నిది క్రీస్తు పుణ్య కథ. తల్లడిల్లు వేళలో తల్లి ప్రేమ అతనిది, తననే విడనాడిన తండ్రి మనసు అతనిది. తల్లడిల్లు వేళలో తల్లి ప్రేమ అతనిది, తననే విడనాడిన తండ్రి మనసు అతనిది. పాపాలెన్నో చేసే జన్మ పదములంటినా, కామం క్రోధం లోభం మోహం సిలువ వేసినా, కఠిన జనుల కనికరులను ప్రేమ కలిగి ప్రోచిన ప్రేమమూర్తి కదా. కీర్తనీయమైనది క్రీస్తుగాన సుధా, తరిగిపోని పెన్నిది క్రీస్తు పుణ్య కథ. నిరాశల నిషేధిలో విరాగపు ఎడారిలో కన్న తోడు ఉన్న దిక్కు క్రీస్తు నీకు జత. కరుణ చూపి కలత బాపు కన్న తండ్రి కదా, మనకున్న తండ్రి కదా. కీర్తనీయమైనది క్రీస్తుగాన సుధా, తరిగిపోని పెన్నిది క్రీస్తు పుణ్య కథ.